చూపు చాలంట చిత్రాన చిత్రంగా ప్రేమనేది పుట్టగా, తొలి చూపు చాలంట చిత్రాన చిత్రంగా ప్రేమనేది పుట్టగా. పది మంది అంటుండే విన్నాను ఎన్నాళ్ళు నమ్మలేదు బొత్తిగా. ఆ కళ్ళలో ఆ నవ్వులో మహిమ ఏమిటో, ఆ కాంతిలో ఈనాడేనా ఉదయమైనదో. మహిసీమలో ఎన్ని మరుమల్లె గంధాలు, మురిపెన్నడు లేని మృదువైన గానాలు, మొదటి వలపు కథలు తెలుపు గేయమై తీయగా, స్వరములు పాడగా. ఈ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి, ఏ నీలి మేఘాల సౌదాలు విడిచి ఈ నేల నడిచింది నా మెరుపు వచ్చి. మహారాణి పారాని పాదాలకే నడుమన్ను నంటనీయక, మహారాణి పాదాల పాదాలకే నడుమన్ను నంటనీయక. నడిచేటి దారుల్లో నా గుండె బాట పరుచుకుంది మెత్తగా. శాంతికే ఆలయం ఆమె నెమ్మది, అందుకే అంకితం అయినది మది. సుకుమారకమే ఆమె చెలికత్తె కాబోలు, సుగుణాలకే ఆమె తలకట్టు కాబోలు. చెలియ చలువ చెలిమి కొరకు ఆయువే ఆశగా తపములు చేయగా, ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి, ఏ నీలి మేఘాల సౌధాలు విడిచి ఈ నేల నడిచింది ఆ మెరుపు వచ్చి. తల తల తారక మెలికల మేనక మనసును చేరగా, గలగల కానుక కొత్తగా కోరిక చిగురులు వేయగా.